హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. పక్కన చూస్తున్నారు కదా money plant చెట్టు. చాలా మంది money plant మా ఇంట్లో పెరగట్లేదని, అలాగే వేసిన తర్వాత ఒకటే తీగలాగా ఉంటుంది, ఇలా గుబురుగా రావట్లేదని అంటూనే ఉంటారు కదా. నేనైతే money plant కి ఏం కేర్ తీసుకుంటున్నాను, దీనికి ఏమి ఇస్తున్నాను, ఎలా పెంచుతున్నాను అనేది వీడియోలో క్లియర్ గా షేర్ చేస్తానండి. ఫస్ట్ టైం చిన్న మొక్క పెట్టుకున్నా కూడా చక్కగా గుబురుగా ఎదగాలంటే ఏం చేయాలనేది చూపిస్తాను. అలాగే మొక్క చాలా మందికి వెంటనే మట్టిలో నాటినా కూడా రాదండి, దాన్ని ఎలా పెంచుకోవాలనేది ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాను. మా ఇంటి దగ్గర ఈ మొక్క చూసారు ఎంత బాగా వచ్చిందో. నేనైతే కుండీలో నాటానండి, గుమ్మం పై వరకు కూడా పెరిగిందనమాట. అదిగోండి money plant ఇంత బాగా ఇలా గుబురుగా పచ్చగా రావడానికి నేను ఏం కేర్ చేస్తున్నాను, దీన్ని ఎలా పెంచుతున్నాను అనేది ఈ రోజు వీడియోలో షేర్ చేస్తానండి. Money plant పెంచుకోవాలి మీ ఇంట్లో అనుకునే వాళ్ళు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. బోల్డ్ అనే టిప్స్ అయితే చెప్తాను. పదండి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ప్లాస్టిక్ కుండీలో వేసుకున్నానండి ఈ సైజ్ దాంట్లో. ఇంతకు ముందు బాగా చిన్నగా ఉండేది, కొంచెం ఇప్పుడు పెద్ద కుండీ తీసుకున్నాను అనమాట, చాలట్లేదని. చూసారు కదా, కింద నుంచి కూడా చక్కగా గుబురుగా పై వరకు పెరిగిందండి. పైకి వెళ్ళిన తర్వాత తీగలు తీగల్లా వచ్చాయన్నమాట. దాన్ని ఏం చేశానంటే ఇలాగా చూసారు కదా, సమ్మర్ స్టార్ట్ అయింది, కొంచెం ఇలాగా చిగుర్లు అయితే వాడుతున్నాయండి. వాటర్ అది సరిగ్గా అందట్లేదు అనమాట. అందుకే మళ్ళీ కేర్ తీసుకుందామని చెప్పి ఎలాగో చేస్తున్నాను కదా, మీకు కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నేను మొక్కని ఈజీగా ఎలా గ్రో చేసుకోవాలనేది చూపిస్తానని కూడా అన్నాను కదండి. నేనైతే ముందుగానే ఇలాగా కొమ్మలు కట్ చేసి వాటర్లో పెట్టేశాను అనమాట. ఈ బాటిల్స్ నేను డిజైన్ చేసుకున్న బాటిల్స్, వీటిలో వీటిలో వాటర్ పోసేసి నేను షెల్ఫ్లో డెకరేషన్ చేసుకున్నాను కదా, లాస్ట్ వీడియోలో షేర్ చేశాను, అది చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. దాంట్లో నేను ఇవి money plant పెట్టేశాను కదండి. ఇవి చక్కగా వేర్లు వచ్చేసాయి అనమాట. మనం ఎప్పుడైనా money plant నాటుకోవాలన్నప్పుడు పెద్ద కొమ్మ చిన్న కొమ్మ అని చూడకూడదండి. మనకి ఇలాగా ఉంటాయి కదా, అంటే ఆకుల దగ్గర ఇలా కనుపుల్లాగా ఉంటాయి కదా, అక్కడి నుంచి మనకి వేర్లు అయితే వస్తాయన్నమాట. ఇలాంటి ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నా సరిపోతుంది. దీన్ని కూడా ఒక మూడు ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, వేర్లు కూడా మనకి అక్కడే వచ్చాయన్నమాట. ఇది చూడండి, ఇది కూడా చిన్న కొమ్మ. మనం ఎక్కడైతే వాటర్ తగిలిందో అక్కడ వేర్లు అనేది బాగా వస్తాయి. చూసారా ఎంత బాగా వేర్లు వచ్చాయో. ఇక్కడ వాటర్ తగలేదు కాబట్టి ఇది ఎదగలేదండి, ఎంతవరకు అయితే వచ్చింది. ఇలాగా నేను వాటర్లో పెట్టేసుకున్నాను ఆ కొమ్మలు. వీటిని మనం ఇప్పుడు డైరెక్ట్గా తీసుకెళ్ళి కుండీలో నాటేసుకోవచ్చండి. ఇక్కడ వరకు మట్టి పెట్టేసి ఇది మట్టి లోపలికి పెట్టేసి పెట్టామంటే మనకి ఇక్కడ నుంచి చక్కగా చిగుర్లు వచ్చేసి మొక్క అనేది పొడవుగా ఎదుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒకటే కొమ్మ ఎదుగుతుంది, ఎక్కువగా కొమ్మలు రావట్లేదు అనుకున్నప్పుడు ఈ పైన ఈ కొమ్మ ఉంది కదా, ఇక్కడికి విరిచేసామనుకోండి, ఇక్కడ నుంచి మనకి రెండు కొమ్మలు స్టార్ట్ అవుతాయి. అవి కొంచెం విరుస్తూ ఉంటే పైనుంచి కొమ్మలు అనేవి ఎక్కువగా వస్తాయండి. లేదు ఇంకా గుబురుగా బాగా పెరగాలి అనిపిస్తే మనకి ఒక నాలుగైదు కొమ్మలు ఇలాగా కట్ చేసుకుని నాటుకున్నాం అనుకోండి, నాలుగైదు మొక్కల కింద వస్తాయి కాబట్టి కుండీలో నిండుగా ఉంటుంది. ప్రతి కొమ్మ నుంచి ఇలాగా చిగుర్లు అయితే వచ్చేసి గుబురుగా కూడా పెరుగుతుంది. మీకు ఎలా వీలుంటే అలా వేసుకోవచ్చు. నేనైతే ఇవి షెల్ఫ్లో పెట్టడానికని వాటర్లో పెట్టి పెట్టుకున్నాను కాబట్టి ఇలాగే పెట్టేసుకుంటానండి. అప్పుడప్పుడు మాత్రం వాటర్ అయితే మార్చుతూ ఉంటాను. ఒక వన్ వీక్కి టెన్ డేస్కి అలా మార్చుతున్నాను. ఫుల్గా వాటర్ పోసేస్తాను ఇక్కడ వరకు. మనం ఇంట్లో కూడా ఇలా ఈజీగా మనీ ప్లాంట్ని గ్రో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ షెల్ఫ్లో పెట్టానండి. ఇలాగా money plant వేసేసి పెట్టేశాను అనమాట. దీన్ని కూడా ఇక్కడే పెట్టేస్తాను. అవన్నీ కూడా కొమ్మలు కట్ చేసి పెట్టినవేనండి. చక్కగా ఇలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. మనం షెల్ఫ్లో నీడలో కూడా పెరుగుతాయి కాబట్టి హ్యాపీగా పెంచుకోవచ్చు. వీటిని కావాలంటే మట్టిలో నాటుకోవచ్చు. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగా పెరిగాయో. ఇప్పుడు నేను కొన్ని చూపిద్దాం అనుకుంటున్నానండి. మామూలుగా అయితే money plant మొక్కకి మనం నార్మల్ వాటర్ ఇవ్వచ్చు, లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి ఇచ్చినా సరిపోతుందండి. కానీ ఈ సమ్మర్ అది కదా, కొంచెం వాటికి పోషకాలు అనేవి అవసరం అవుతాయి. కుండీలో పెంచుతున్నాం కదా మనం, నార్మల్గా నేల మీద వేస్తే ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలాగ కుండీల్లో పెంచినప్పుడు ఏమైనా కొంచెం ఫెర్టిలైజర్స్ అయితే అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. నేనైతే రెగ్యులర్గా బియ్యం కడిగిన నీళ్ళు పోస్తాను. దాంతోపాటు ఈ రోజు అయితే ఎప్సమ్ సాల్ట్ కానీ లేదంటే ఇవి న్యూట్రిషన్ బాల్స్ అండి, మనకి ఆన్లైన్లో దొరుకుతాయి అనమాట. న్యూట్రిషన్ బాల్స్ అని కొడితే వీటిని వాటర్లో నానబెట్టి ఈ వాటర్ ఇవ్వచ్చు, ఎప్సమ్ సాల్ట్ ఏదైనా సరే ఇవ్వచ్చు. దాంతో పాటుగా వీటితో పాటుగా మనం బోన్ మీల్ కూడా ఇవ్వచ్చండి, మొక్క బలంగా పెరుగుతుంది. ఇదైతే చాయిస్ అనమాట, కంపల్సరీగా ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఈ ఎప్సమ్ సాల్ట్ న్యూట్రిషన్ బాల్స్ మాత్రం నేను ఇస్తానండి. ఈ రోజైతే రెండు కలిపి ఇవ్వను. ఒక రోజు ఇది ఇచ్చాను అనుకోండి, ఇది ఇచ్చిన ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఇది ఇస్తాను. అలా ఒక మనకి వారం పది రోజులు గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి, రెండు ఒకసారి ఇవ్వకూడదు అనమాట. ఇప్పుడైతే ఎప్సమ్ సాల్ట్ వేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఇది వేసింది కూడా చూపిస్తాను. ఇక్కడ నేను ఎప్సమ్ సాల్ట్ని కొద్దిగా తీసుకుంటున్నానండి, మన కుండీని బట్టి అనమాట. కుండీ మరీ పెద్దది కాదు చిన్నది కాదు కాబట్టి ఒక స్పూన్ వరకు తీసుకుంటాను, అంతకు మించి అవసరం లేదు. ఇలా మనం ఇప్పుడు దీన్ని మొక్కకి ఇద్దామండి, మనీ ప్లాంట్కి ఇద్దాము. ఇక్కడ money plant ఉంది కదండి, ఈ చుట్టూ కొంచెం మట్టి అనేది లూజ్ చేసుకోవాలి. మనకి మనీ ప్లాంటే కాదు ఏ మొక్క అయినా సరే మట్టి గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం మట్టి అనేది లూజ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఏం ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఆ మట్టిలోంచి వేర్ల ద్వారా మొక్క పీల్చుకోవడానికి సహాయపడుతుంది.
మొక్క చుట్టూ కూడా ఇలాగా లూజ్ చేస్తున్నానండి మట్టి అంతా కూడా. మరీ ఎక్కువ తవ్వాల్సిన అవసరం లేదు, పై పైన ఇలా చేసుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదా ఎప్సమ్ సాల్ట్, ఒక వన్ స్పూన్ వరకు తీసుకున్నాను కదా, దీన్ని అయితే మొక్కకి ఇచ్చేస్తాను. చుట్టూ కాస్త కాస్త ఇలా జల్లుకోవడమే. నేను ఇది ఇచ్చిన రోజు అయితే వాటర్ ఇవ్వనండి, నెక్స్ట్ డే వాటర్ పోస్తాను. ఈ రోజు అయితే పోయాను. చుట్టూ అంతా ఇలా వేస్తున్నాను, వెనకాల వైపు కూడా వేసిన తర్వాత మట్టిలో కొంచెం ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా. నెక్స్ట్ డే మనం వాటర్ అయినా ఇవ్వచ్చు, లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వచ్చు, ఏవైనా పర్వాలేదు. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మొక్కకి సరిగ్గా నీళ్ళు అందక కొంచెం ఆకులు అయితే వాడినట్టు కనిపిస్తున్నాయి కదా, మీకు చూపిద్దామని ఈ రోజంతా నేను వాటర్ ఇవ్వలేదండి. చూసారా వేర్లు ఎంత పెద్దగా పెరుగుతున్నాయో. ఇవి గోడకు తగిలితే ఆకు అనేది బలంగా పెద్దగా వస్తుందండి. ఇలా పండుటాకులు ఏమన్నా ఉంటే, ఇలా పండుతున్నట్టుంటే అవి తీసేసుకోవడం బెటరు. చూసారా ఇవన్నీ కొంచెం పండుతారు వచ్చేస్తాయి, ఇవి రాలిపోతాయండి, మనకి ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది ఇక్కడే. అందుకే ఈ ఆకులన్నీ తీసేద్దాం. సమ్మర్ స్టార్ట్ అయింది అంటే మొక్కల మీద చాలా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇంటి ముందు ఇంత అందంగా ఉండే money plant మీద శ్రద్ధ పెట్టకపోతే ఎలా చెప్పండి. నేనైతే పండుటాకులు అవి ఉంచను, ఎప్పటికప్పుడు తీసి పడేస్తాను. నెక్స్ట్ డే ఇక వాటర్ ఇస్తానండి. చూసారు కదా, ఇలా సింపుల్గా మనీ ప్లాంట్ని చక్కగా ఇంట్లోనే పెంచుకోవచ్చండి. ఇలా గుబురుగా పెరుగుతుంది, అందంగా ఇంటి ముందు చాలా బాగుంటుంది అనమాట. దీంట్లోనే చాలా రకాలు ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయంటండి. నా దగ్గర అయితే రెండు కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి గ్రీన్ కలర్ కదా, ఇంకొకటి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది కూడా మనీ ప్లాంటేనండి. ఇది చూసారా ఎంత బాగుందో. ఇది ఏంటంటే ఒక షో ప్లాంట్ లానే కనిపిస్తుంది. అంటే రెగ్యులర్ గా కనిపించే మనీ ప్లాంట్ కంటే కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. దీనికి కూడా మనం ఇంకాస్త కేర్ తీసుకుంటే బాగా పెరుగుతుంది. అలాగే కొమ్మలు, ఇదేంటంటే కింద నుంచే బుషీగా వస్తుంది అనమాట. ఈ కొమ్మలు నాటుకుంటే ఇంకా ఎక్కువగా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. money plant గుబురుగా ఎలా పెంచుకోవాలి, ఎలా నాటుకోవాలి అనేది చూపించాను కదా. మీకు నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే వీడియో యూజ్ అవుతుందంటే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.